ఒక టోకు వ్యాపారి దగ్గర రాజు కృష్ణ అనే ఇద్దరు సేల్స్ రిప్రజెంటేటివ్ లుగా పనిచేస్తున్నారు ఇద్దరు బాగా కష్టపడి పనిచేసే వాళ్ళే కొన్నాళ్లకు వ్యాపారి కృష్ణను సేల్స్ అధికారిగా ప్రమోట్ చేశారు రాజు బాధగా తాను కూడా బాగా పనిచేస్తున్నానని తనకు ప్రమోషన్ ఇవ్వకపోవడం అన్యాయమని వ్యాపారి దగ్గర వాపోయారు మీరిద్దరు పనిమంతుడే కానీ మీ ఇద్దరి పనిలో చాలా తేడా ఉంది అంటూ రాజు బజారులో పుచ్చకాయలు ఎవరైనా అమ్ముతున్నారా చూసినా అన్నాడు రాజు పోయి వచ్చి ఓ వ్యక్తి పుచ్చకాయలు అమ్ముతున్నాడు అని చెప్పాడు ధర ఎంత అని వ్యాపారి అడిగితే మళ్ళీ బజారుకి పోయి కిలో పన్నెండు రూపాయల చొప్పున అమ్ముతున్నాడు అని చెప్పాడు ఆ వ్యాపారి కృష్ణను కూడా ఇదే ప్రశ్న వేశాడు కృష్ణ పోయి వచ్చి ఓ వ్యక్తి మాత్రమే కిలో పన్నెండు రూపాయలకి పది కిలోలు వంద రూపాయలకే అమ్ముతున్నాడని అతని దగ్గర పదిహేను కిలోల బరువున్న మూడు వందల నలభై కాయలు ఉన్నాయని తాజాగా మంచి నాణ్యత ఉన్న సరుకును నిన్ననే తెప్పించాడని వివరించాడు రాజు కృష్ణ ఇచ్చిన వివరణ చూసి అవాక్కయ్యాడు కృష్ణకు ప్రమోషన్ ఎందుకు ఇచ్చారో అర్థమైంది తన రాజీనామాని వెనక్కు తీసుకుని ఆ రోజు నుంచి కృష్ణతో కలిసి పనిచేస్తూ వ్యాపార మెడుకు నేర్చుకున్నాడు స్నేహితులారా విజేతలు పరిశీలన దృక్పథం కలిగి దూరదృష్టితో లోతుగా విశ్లేషిస్తారు సామాన్యులు రేపటి గురించి మాత్రమే ఆలోచిస్తారు కాబట్టి విజేతలుగా ఎదగండి గుడ్ లక్